కొత్త ప్రభుత్వం ఏర్పాటై నేటితో 100 రోజులు పూర్తయింది. ఏపీలో ఎన్డీఏ 100 రోజుల పాలనపై ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి సక్సెస్ఫుల్గా 100 డేస్ కంప్లీట్ చేసుకుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. TDP, Janasena, BJP combination super hit అయింది. ఎవరూ ఊహించని స్థాయిలో 175కు 164 సీట్లు సొంతం చేసుకుంది కూటమి. Why not 175 అనే స్లోగన్తో జనాల్లోకి వెళ్ళిన జగన్ కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితం అయ్యారు. 39% ఓటింగ్కు మాత్రమే పరిమితం అవ్వాల్సిన గడ్డు పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఎదురైంది. కనీస ప్రతిపక్ష హోదా కూడా జగన్ దక్కించుకోలేకపోయారు. ఎన్డీఏ ఏపీలో అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ప్రజలు ఏమనుకుంటున్నారో అన్నదానిపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. అయితే ఇది చాలా తక్కువ సమయం. కేవలం 100 రోజుల సమయంలో మ్యాజిక్లు చేయడానికి చంద్రబాబు ఏమీ మ్యూజిషియన్ కాదు. హామీలు అమలు చేయలేదంటే అందుకు బలమైన కారణం కూడా లేకపోలేదు. వరుసగా విడతల వారీగా చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడానికి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. అప్పుడే పెదవి విరుపు విమర్శలు చేయడం కూడా సరికాదు. ఎక్కువ శాతం మంది ప్రజల్లో వ్యక్తమవుతున్న అభిప్రాయం ఇది. మరీ ముఖ్యంగా చంద్రబాబు ఎలక్షన్లకు ముందు చెప్పిన పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా మొదటి నెల నుంచే అమలు చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పెన్షన్లను 3,000 రూపాయల పెన్షన్ 4,000కు, 3,000 నుంచి 6,000కు పెంచడం జరిగింది. అయితే 2019లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన జగన్మోహన్ రెడ్డి కేవలం 250 రూపాయలు పెంచుతూ ప్రభుత్వాన్ని నడిపించారు. అయితే ఈ ఏడాది జూన్ 12వ తేదీన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలను స్వీకరించారు. తర్వాత వెనువెంటనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని తెలిసి కంగుతిన్న వచ్చిన మొదటి నెల వృద్ధులకు 7,000 రూపాయలు, తర్వాత నెల నుంచి నెలకు 4,000 రూపాయల పెన్షన్ను ఇస్తున్నారు. దివ్యాంగులకు 6,000 ఇస్తున్నారు. మూడు సార్లు చంద్రబాబు ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులు తేవడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారనే చెప్పాలి. ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి అవసరమైన నిధులను తేవడంలో విజయవంతమయ్యారు. అంతేకాకుండా పక్కనున్న తమిళనాడు, తెలంగాణ రాష్ట్రం నుంచి రావాల్సిన బకాయిలను కూడా కొంతమేర చంద్రబాబు దక్కించుకోగలిగారు. తన హస్తిన పర్యటనలను చంద్రబాబు చక్కగా వినియోగించుకున్నారు. ప్రధాని మోదీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఇతర కేంద్ర మంత్రులను నిధుల మంజూరుకు ఒప్పించి ఏపీ ప్రజలను మెప్పించగలిగారు. అయితే విమర్శలు చేసేవారికి మాత్రం కొదవలేదు. కానీ వారిని పెద్దగా పట్టించుకోకుండా ఒకవైపు మంత్రులను, మరోవైపు అధికారులను సమన్వయం చేసుకుంటూ ఆయన పాలన కొనసాగించనున్నారు. తన అనుభవాన్ని అంతా రంగరించి మరీ చంద్రబాబు నాయుడు ఏపీని అభివృద్ధి దిశగా పరుగులు పెట్టించేందుకు శ్రమిస్తున్నారు. ఆయనకు అందరూ తోడ్పడితే త్వరలోనే ఏపీ అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని ఒక వర్గం అంటూ ఉంటే, ప్రతిపక్షాలు మాత్రం విమర్శలు గుప్పిస్తూనే ఉన్నాయి.